హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. ఇవాళ నేను ఒక వ్యక్తిని కలిసిన, వ్యక్తిని కాదు, ఒక దుష్ట శక్తిని కలిసిన. ఆవిడని కలిసి ఆమె మాట్లాడే మాటలు కాసేపు విని అంతా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయ్యేంతలో నాకు మా నాన్నమ్మ గుర్తొచ్చింది దెబ్బకి. మా నాన్నమ్మ గుర్తొచ్చిందంటే మా నాన్నమ్మ అలాంటిది కాదు, అది దేవత, సారీ ఆమె దేవత. కానీ నాకు మా నాన్నమ్మ గుర్తొచ్చింది. ఆమె చిన్నప్పుడు నాకు ఒక స్టోరీ చెప్పింది. చిన్నప్పుడు మీన్స్ దగ్గర దగ్గర నేను ఫస్ట్ సెకండ్ క్లాస్ అంతే. మా నాన్నమ్మ నేను చిన్నగా ఉన్నప్పుడే చనిపోయింది పాపం. మా మల్లవ్వ ఏ లోకంలో ఉందో, నైస్ క్యాండిడేట్ ఉండే. మా మల్లవ్వ ఏ లోకంలో ఉందో నిజంగా నైస్ క్యాండిడేట్ ఉండే. ఆ చిన్నప్పుడు నాకు ఒక కథ చెప్పింది. ఆ కథ ఎందుకు చెప్పింది అంటే, ఎవరైనా ఏమైనా కావాలా అని అడిగితే నీకు చేతనైన కోరిక కోరుకోవాలే కానీ చేతగాని కోరిక పనికిరాని కోరిక కోరొద్దు బిడ్డ, మనది కాని దానికోసం ఆరాట పడొద్దురా, మనకు దక్కదు ఎప్పుడు అని చెప్పేది. అట్లా చెప్తూ చెప్తూ నాకు ఒక స్టోరీ చెప్పింది. ఇవాళ ఆ దుష్టశక్తిని చూస్తే నాకు ఆ స్టోరీ గుర్తొచ్చింది. అదేంటి అంటే, ఒక దుర్మార్గుడు, ఒక దరిద్రుడు, వాడు ఎప్పుడూ అన్ని మంది కొంపలు కూల్చే పనులే చేస్తూ ఉంటాడంట. అలాంటోడు ఒకరోజు అనుకోకుండా, ఆయన కావాలని చేసింది ఏం కాదు, అనుకోకుండా ఒక మంచి పని చేస్తాడంట. అదేందో మనం రోజు పొద్దున్నేసి దేవుడికి మొక్కినా కూడా నేనైతే నా శివయ్యని, నాకు బుద్ధి వచ్చినప్పటి నుండి శివయ్య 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 అని పిలుస్తూ ఉంటా, ఒక్కరోజు నన్ను కరుణించాడు. అలాంటిది, సారీ ఓం నమ శివాయ, అలాంటిది ఆ దుర్మార్గునికి ఆ ఒక్క మంచి పని చేసినందుకు దేవుడు ప్రత్యక్షమవుతాడంట. ప్రత్యక్షమయ్యి, నువ్వు వల్ల చాలా మంచి పని చేసినావు, నువ్వు చేసిన మంచి పని వల్ల చాలా మంది జనులు రక్షించబడ్డారు. సో నువ్వు ఒక కోరిక కోరుకో, నువ్వు ఏ కోరిక కోరుకున్నా నేను కాదనను, కానీ ఒకటే కోరిక కోరుకోవాలా చెప్పిన వెంటనే, ఇందాకనే చెప్పిన కదా వాడు దరిద్రుడు, దుష్టుడు, దుర్మార్గుడు అని. ఎప్పుడు ఈ లక్షణాలన్నీ వాడితో పాటు ఉంటాయి, అవన్నీ బైబాత్ వచ్చినాయి కదా. దేవుడు ప్రత్యక్షమై వరం ఇచ్చినా కూడా దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలో కూడా తెలియదు ఆ దుర్మార్గుడికి. వెంటనే దేవుడు అనే ఒక కోరిక కోరుతా, మరి అస్సలు కాదనొద్దు, అసలు నిజంగా నువ్వు దేవునివేనా అని అడుగుతాడట. ఫస్ట్ నువ్వు దేవుడి వల్ల క్లారిటీ ఇయ్యి అని అడుగుతాడు. సరే అని చెప్పి ఆయన ఏదో మహిమలు చూపించి దేవుడే అని చెప్పి క్లారిటీ ఇచ్చినాక వెంటనే వాడు ఏం అడుగుతాడు అంటే, నేను ఇక్కడి నుండి పరిగెడతా, నేను ఎంత దూరం అయితే పరిగెడతానో అంత దూరం ఆ భూమి మొత్తం నాదే కావాలి, వేరే ఎవరు రావద్దు, ఆ భూమి మొత్తం నాకే ఇచ్చేయాలా అని అడుగుతాడు. దేవుడు ఆల్రెడీ వరం ఇచ్చేశాడు కదా, కాదనే అవకాశం లేదు. సో సో సరే పర్వాలేదు పరిగెత్తు అని చెప్తాడంట. మరి నేను పరిగెట్టేంత వరకు నువ్వు ఇక్కడే ఉంటావని గ్యారంటీ ఏంది అని అడుగుతాడంట. అయ్యా బాబు, నేను దేవుణ్ణి, నేను నీలాగా కాదు, నేను ఇక్కడే ఉంటా, కావాలంటే ఇగో నా చేతికున్న కడాన్ని ఇస్తా, తీసుకొని పో. నువ్వు ఎక్కడి వరకు పరిగెడతావో అక్కడి వరకు పరిగెత్తి, నీకు ఎంత భూమి కావాలో అంతవరకు పరిగెత్తి ఆ కడాన్ని దగ్గరగా పట్టుకొని నాకు సరిపోయింది అని చెప్పు, నేను అక్కడ ప్రత్యక్షమైతే నువ్వు రిటర్న్ రావాల్సిన అవసరం కూడా లేదు అని చెప్తాడంట. చెప్పిన తర్వాత సరే అని చెప్పి ఆ కడం తీసుకొని ఆయన చేతికి వేసుకొని పరిగెత్తడం స్టార్ట్ చేస్తాడట. ఎకరం దాటిండు, 2 ఎకరాలు దాటిండు, 3 ఎకరాలు దాటిండు, 10 ఎకరాలు దాటిండు, 15 ఎకరాలు దాటిండు, 20 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాలు పరిగెడుతూనే ఉన్నాడంట. దాహం వేసినా ఆగడు, ఆగితే టైం వేస్ట్ అయింది కదా, భూమి పోతుంది, వచ్చిన అవకాశం పోద్ది, అసలే ఒకటే వరం అన్నాడు. ఆకలైనా ఆగడట. లాస్ట్కు వాష్రూమ్ వచ్చినా కూడా ఆగకుండా పరిగెడుతూనే ఉంటాడంట. పరిగెత్తి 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 కొంచెం దూరం పోయిన తర్వాత ఒక 100-150 కిలోమీటర్లు అప్రాక్స్ దాటిన తర్వాత కళ్ళు తిరిగి పడిపోయి అక్కడికక్కడే శ్వాస ఆడక చచ్చిపోతాడు. దేవుడు కదా, ఆయన ఎక్కడ పడిపోయిండో తెలుస్తుంది కదా. వెంటనే అక్కడికి వెళ్ళి ఆ చేతి కడెం ఉంది కదా, ఆ కంకణం తీసుకొని వెంటనే అక్కడి నుండి మాయమైపోతాడు. దీని అర్థమైంది, అవకాశం వచ్చింది కదా అని చెప్పి ఉన్నది మొత్తం నాకే కావాలా అనుకోకూడదు. ఇలాగే ఈ దుష్టుడి లాంటి ఒక దుష్టశక్తి కోడలు ఈ రోజు నాకు కమిషనరేట్లో కలిసింది. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నేను అక్కడ కూర్చున్నాను, నేను పని మీద పోయినా నేను అక్కడ కూర్చున్నాను, వింటూ ఉన్నాను. ఎంత కక్కుతంటే ఈ దుష్టశక్తికి కూడా ఎంత కక్కుతంటే ఆవిడ చెప్తూ ఉంటే నాకు నవ్వొచ్చింది. ఫస్ట్ తల కిందకి దింపుకున్నా, నవ్వితే బాగోదని. ఒకతే కూతురు, ఒకరిద్దరు అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారో నేను సరిగా వినలేదు. అన్నదమ్ములకి ఏం లేకుండా ఉన్న ప్రాపర్టీ మొత్తం ఈవిడకి రాయించేసుకొని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకొని బండబూతులు తిట్టి ఉన్న ప్రాపర్టీ మొత్తం రాయించేసుకుందంట. రాయించేసుకుని ఉంచిందా, గుంట భూమి లేకుండా అమ్మేసుకుంది. అమ్మేసుకున్న పైసలు ఏం చేసింది అన్నది తర్వాత మాట్లాడుకుందాం. అక్కడి నుండి వచ్చి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మమ్మ బంగారం తీసుకొచ్చుకుంది, అమ్మమ్మ ప్రాపర్టీ తీసుకొచ్చుకుందంట, 2 ఎకరాలు 3 ఎకరాలు. అది సరిపోలేదు, అవి అమ్మేసుకున్నారంట. ఆ తర్వాత అత్తగారింటి మీద పడ్డది. ఎంత దరిద్రం అంటే అత్తగారింటి దగ్గరికి వచ్చి హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఉంటారు కదా, అమ్మమ్మ తాతయ్య పాపం వాళ్ళ ముసలాళ్ళంట, వాళ్ళు LIC policy చేసుకున్నారంట.
చచ్చిపోయినాక తర్వాత ఎవరికైనా పనికి వస్తుంది అనుకున్నారా, వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు పాపం. ఆ పాలసీ చేయించుకుంటే కూడా పాలసీ అయిపోయేదాకా ఉండకుండా అప్పటి వరకు కట్టిన డబ్బులు ఏవైతే ఉంటాయో అవి లాస్ట్లోనే ఉల్టా రిటర్న్ తీసుకొచ్చుకున్నారు. వాళ్ళకి కూడా మాయ మాటలు చెప్పి ఆ ముసలోళ్ళు ఇద్దరు ఆ రందితో చచ్చిపోయిందంట. మా ఎల్ఐసి డబ్బులు తీసుకున్నాడు మనవాడు, నా ఎల్ఐసి డబ్బులు తీసుకున్నాడు, ఇప్పటి వరకు లేదు మనవాడు అని చెప్పి రందికి చచ్చిపోయినంట పాపం. ఆ ఏజ్లో ఎట్లుంటుంది, ఊర్లలో పల్లెటూర్లలో ఉండి రూపాయి రూపాయి పోగేసుకునే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? అయిపోయింది. అది అయిపోగానే అత్తగారి భూమి మీద పడ్డారు. అత్తగారి భూమి అంటే ఇప్పుడు వాళ్ళ మామ ఉంటాడు కదా, మామ వాళ్ళ బ్రదర్, వాళ్ళ అన్నయ్య, ఆయన ఎప్పుడో చనిపోయిందంట. ఆయనకి ఇద్దరు కూతుర్లు, కొడుకు. ఆ కొడుకు కొడుకున్నాడంట, బట్ ఆ కొడుకుతో పని లేదు. ఆ ఇద్దరు కూతుర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పార్టీషన్ సూట్ వేస్తామని చెప్పి బెదిరించి ఆ పిల్లాడితోటి వాడి భూమి మొత్తం రాయించేసుకున్నారు. 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, నేను పక్కాగా ఎన్ని ఎకరాలు అన్న నేను గమనించలేదు. బట్ వాళ్ళ ప్రాపర్టీ మొత్తం రాయించేసుకున్నారు. ఆ ప్రాపర్టీ మొత్తం ఆవిడ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నెక్స్ట్ వాళ్ళ అత్తమ్మకి వాళ్ళ నాన్న కొనిచ్చిన భూమి అంట పాపం, పసుపు కుంకుమ కింద, స్త్రీధనం కింద బతుకున్నంత వరకు ఉండాలి అని ఆ భూమి లాక్కుందంట. అలా ఆయన పేరు మీద చేయించేసింది. ఆ రందితో ఆవిడ చనిపోయింది, భూమి మాత్రం ఉంది. ఆ తర్వాత వాళ్ళ మామయ్యకి మాయ మాటలు చెప్పి ఆ భూమి మొత్తం వాళ్ళే తీసేసుకున్నారంట అలా ఆయన పేరు మీద. వాళ్ళ ఆడపడుచు కొంచెం షార్ప్ అయ్యి ఆ భూమి రిటర్న్ చేయించేసింది. కలెక్టర్ దగ్గర నుండి, ఆర్డీఓ దగ్గర నుండి, ఎక్కడెక్కడో ఆవిడ ఫోర్స్ ఆవిడ చేయించేసుకొని మొత్తం వాళ్ళ మామగారి పేరు మీదకి చేయించింది. ఎంత చేయించింది? జస్ట్ ఆమె పేరు మీద ఉంది వదిలేసింది, వాళ్ళ ఆయన పేరు మీద ఉంది వదిలేసింది. 6 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాలు చేయించేసింది వాళ్ళ మామ పేరు. లాస్ట్కి ఇప్పుడు మామని చంపడానికి కూడా ఈవిడ రెడీ అయిపోయింది. ఆవిడ కమిషనరేటుకు వచ్చి మాట్లాడుతుంది కదా అంటే, అరే ఎన్ని నీతులు చెప్తుంది, ఆడబిడ్డకి పెళ్లి చేసి పంపించడం కదా మేడం, ఆమెకి ఎందుకు ఇవ్వాలి మేము అట. నువ్వు పెళ్లి చేసుకొని వచ్చినావు కదమ్మా, ఆ నీతి నీకు వర్తించదా? మీ నాన్న దగ్గర నువ్వెందుకు తెచ్చుకున్నావు? తెచ్చుకోకూడదు కదా. నువ్వు అక్కడ తెచ్చుకున్నావు అంటే ఇక్కడ నువ్వు ఇయ్యాలి అన్నట్టే కదా, అదే ఆ మాత్రం తెలియదా నీకు? పోనీ నువ్వు అక్కడ తెచ్చుకున్నావు, నీకు ఇక్కడ ఇచ్చుడు ఇష్టం లేదు, కూర్చోబెట్టి చెప్పాలి కదా. చెప్పదట. నేను ఎందుకు చెప్పాలి, ఆమెకి ఎందుకు చెప్పాలి, చెప్పా విధానమే అది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇంకా ఆవిడకి పిల్లలు లేరట. పిల్లలే లేని ఆవిడకి ఈ భూములు ఎందుకు, ఆ భూములు ఎందుకు, ఈ జాగలు ఎందుకు, ఆ జాగలు ఎందుకు, ఈ ఉరకడాలు ఎందుకు, ఇట్లా ఇవంతా విని లాస్ట్కి ట్విస్ట్ విన్నాక అప్పుడు నాకు ఈ కథ గుర్తొచ్చింది. అర్రే ఆ రోజు మా నాన్నమ్మ ఈ స్టోరీ చెప్పింది కదా, అట్లే ఉంది ఈ దుర్మార్గురాలు కూడా.
బాగా సింక్ అవ్వలేదా? పిల్లలు ఉన్నారు అంటే సరే, నువ్వు ప్రాపర్టీ కోసం కష్టపడుతున్నావు, తిరుగుతున్నావు అంటే రేపు నా బిడ్డలు బాగుంటారు, నా కొడుకులు బాగుంటారు, నా వారసులు బాగుంటారు అని నువ్వు హ్యాపీగా తిరుగుతున్నట్టు. అట్లా కూడా తప్పు, మంది నేర్పించి రాయించుకోవద్దు. అది నీ కుటుంబంలోని వాళ్ళని. ఏమీ లేని దానికి నీకు ఇంత అత్యాశ ఎందుకు నాకు అర్థం కాదు. తమ్ముని పిల్లల్ని బాగా చూసుకోవచ్చు, ఆయన ప్రాపర్టీ నువ్వు గుంజుకోవాల్సిన అవసరం లేదు. మీ ఆయన సంపాదించింది ఇంకా ఉంటే తీసుకెళ్ళి తమ్మునికి పెట్టి తమ్ముని పిల్లల్ని బాగా చూసుకోవచ్చు. ఆడపడుచు పిల్లల్ని బాగా చూసుకోవచ్చు. మీకు ఊర్లో ఇంత ప్రాపర్టీ ఉంది కాబట్టి ఆడపడుచుకి ఏమైనా కష్టమవుతుందా అని చెప్పి ఆ పిల్లల్ని నువ్వు బాగా చూసుకోవచ్చు. అదే లేదు. ఇప్పుడు ఏమనుకుంటుంది అంటే, ఆమె ఏమనుకుంటుంది అంటే, ఓహో మా అన్నదమ్ములు మంచిగా ఇచ్చిండు, నేను మంచిగా తీసుకొచ్చుకున్నా, మా నాన్న భూమి మొత్తం నాకు ఇచ్చిండు, నేను హ్యాపీగా ఉన్నా అనుకుంటుంది. కానీ నీకు ఒక విషయం తెలుసా, లోపల నీ తమ్ముడు మరదలు ఎంత కృంగిపోతారో తెలుసా, ఉన్న ప్రాపర్టీ మొత్తం తీసుకున్నావని. సరే ఆయనకు ప్రేమ ఉండొచ్చు, మీ ఆయనకు ఆ బుద్ధి లేదు, కాకపోతే మీ తమ్ముడికి ఆ ప్రేమ ఉన్నట్టుంది, పాపం బుద్ధిమంతుడు ఉన్నట్టున్నాడు. మా అక్క బాధపడుద్ది, అయ్యో మా అక్క కోసం మా చెల్లె కోసం అని చెప్పి ఇచ్చినట్టున్నారు మీ తమ్ముడు అన్నలు. కానీ వాళ్ళ లోపల ఎంత కృంగిపోతారో తెలుసా. నిజంగా నీకు పిల్లలు ఉంటే నీ పిల్లల కోసం తీసుకున్నా వాళ్ళు ఏమనుకోరు, నా కోడలు అల్లుడే కదా బాగున్నారు అనుకుంటారు. ఎవరు లేని దానికి నీకు ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నావా? పాపం తగలదని. ఎవరైతే మీ ఆయన వాళ్ళ అమ్మమ్మ తాతల LIC డబ్బులు తీసుకున్నావో వాళ్ళు పైన ఉన్నా కూడా వాళ్ళ ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది మీరు చేసిన పాపానికి. సరే చుట్టుపక్కల వాళ్ళకి తెలియదేమో, కానీ పైన భగవంతుడు ఉంటాడు, ఖచ్చితంగా లెక్క రాసి పెడతాడు. నువ్వు ఎవరైతే తమ్ముడు ఆస్తి మొత్తం తీసుకున్నావో ఆ మరదలు ఏడుపు నీకు తలగదా? పిల్లల ఏడుపు నీకు తలగదా? ఖచ్చితంగా తలుగుతుంది. ఇవాళ కాకపోతే రేపైనా తలుగుతుంది. ఇవాళ నువ్వు బాగున్నావేమో, ఎప్పుడు ఇట్లే ఉంటా అనుకుంటున్నావా? తప్పది. ఆడపడుచు పాపం నీకు తలగదా? నువ్వు అక్కడి నుండి మొత్తం ప్రాపర్టీ తీసుకొచ్చుకుంటావు, ఇక్కడ ఈవిడని మాత్రం ఇంటికి కూడా రావద్దంటావు. నా ఇంట్లో అడుగు కూడా పెట్టొద్దు, నీకు పెళ్ళైపోయింది కదా, నువ్వు నా ఇంటికి ఎందుకు వస్తావంటావు. ఆడపడుచు పాపం తలగదా? నీకు తెలుసో లేదో, ఆడబిడ్డ నోటితో ఒక మాట పడితే దేవుడు శపించిన దాంతో సమానం ఆడపడుచుతో మాట పడితే. అది నీ తప్పుండి మాట పడితే, ఆమె తప్పుండి మాట పడితే కాదు. నీ తప్పుండి నువ్వు హింసించి ఆమె కళ్ళలోంచి ఒక కన్నీరు వచ్చింది అంటే నీ పతనానికి అదే కారణమవుతుంది. తెలుసా నీకు ఆ విషయం? కొన్ని అత్తమామని బాగా చూసుకుంటున్నావా అంటే అది లేదు, ఆస్తి మొత్తం నాకే కావాలి, మొత్తం నాకే కావాలి, మొత్తం నాకే కావాలి. ఏం చేసుకుంటావమ్మా మొత్తం నువ్వు తీసుకొని? ఇందాక నేను చెప్పినా కదా, ఏం మిగిలింది ఆయనకి? నేను ఉరుకుతా, నాకు దేవుడు వరం ఇచ్చిండు కదా, నేను ఉరుకుతాను ఉరికిండు, బూడిదే మిగిలింది, ఇక మన్నే మిగిలింది, మన్నులే పెట్టింది ఆయన. రేపు నీ పరిస్థితి కూడా అంతే. పరిగెట్టి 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 పడిపోయిందా? ఇప్పుడు నువ్వు చేస్తుంది కూడా అదే.
ఆవిడ ఎందుకు వచ్చిందంటే వాళ్ళ మామగారు ఆస్తి ఆయన వాళ్ళ మామగారికి చేసిందంట. కాదు కాదు మొత్తం నా పేరు మీద కావాలి, మా ఆయన పేరు మీద కావాలి అని అడగడానికి వచ్చింది కమిషనరేట్కి. కమిషనర్ గారికి తెలీదా ఎవరి పేరు మీద ఉంటే తప్పేముంది? వాళ్ళ మామగారి పేరు మీదే ఉంది కదా, పక్కోళ్ళ పేరు మీద కాదు కదా. నాకు కావాలి నాకు కావాలి నాకు ఏం చేసుకుంటావు నీకు ఇస్తే? సరే రేపు పొద్దున ఇస్తారు, ఏం చేసుకుంటావు నువ్వు అది తీసుకొని? ఒక పూట మీ మామకి అత్తకి తిండి పెట్టినావా? పెట్టినాక వాళ్ళు ఇంత దూరం ఎందుకు వస్తారు? 60-70 ఏళ్ళ ఏజ్లో వాళ్ళని కలెక్టరేట్ అని కమిషనరేట్ అని వందల కిలోమీటర్లు తిప్పి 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 ఇచ్చిన డబ్బులతో కొన్న కార్లలోనే మొగుడు వేసుకొని తిరగంగానే తోపులు అయిపోతారా? నిజంగా ఈరోజు ఇలాంటివి నేను ఒక 10-15 కేసులు చూసినాను అక్కడ. అసహ్యంగా అనిపించింది నాకైతే. అసలు ఎటుపోతుంది సమాజం అనిపించింది. ఇంకా ఆవిడ కంప్లైంట్ ఏంది? వాళ్ళ బిడ్డ తిండి పెడతలేదు అని కంప్లైంట్. ఉన్న భూమి మొత్తం నీ పేరు మీద మీ ఆయన పేరు మీద చేయించుకున్నావు, మిగిలింది మీ మామగారి పేరు మీదనే ఉంది. బిడ్డ తిండి పెడతలేదు అంటే నీకు పెళ్ళయింది, నువ్వు నా ఇంటికే రావద్దు అని మెల్లవాటి బయటకు దొబ్బినావు కదా. ఇంటికే రావద్దు అన్నవిడ ఇప్పుడు ఇంటికి వచ్చి తిండి ఎట్లా పెడుతుంది? నీ మాటే కదా ఇంటికే రావద్దు అని. నువ్వు నా ఇంటికే రావద్దు, నీకు పెళ్ళయింది అంటే నీ అత్తగారి ఇల్లే నీ ఇల్లు, నీకు ఇంటితో సంబంధం లేదు అన్నమాట నీ మాటే. అప్పుడు ఆమె తిండి ఎందుకు పెడుతుంది? నువ్వు పెట్టుకోవాలి, నీ ఇల్లు నీ భూములు నీ జాగలు, మీ అత్త మీ మామ, నువ్వు తిండి పెట్టుకోవాలి. ఆవిడ ఎందుకు పెడుతుంది? ఆవిడకి ఇచ్చిన రోజు నీ భూమిలోంచి ఆవిడకు సగం ఇచ్చిన రోజు, లేదంటే ఎకరం 2 ఎకరాలు ఇచ్చిన రోజు అప్పుడు అడుగు తిండి ఎందుకు పెడతలేవని బాజాప్త అడుగు, సమాధానం చెప్తుంది. ఈ మాట కమిషనర్ గారు అనలేకపోయినారు. నేను గమనిస్తూ ఉన్నాను, అంటే ఆవిడ ఏం తీర్పు చెప్తారా అని గమనిస్తూ ఉన్నాను. బట్ పాపం పెద్ద ఆవిడ కదా, ఏం అనలేకపోయింది. వాళ్ళ ఆడపడుచు చెప్పింది వింది, పెద్ద మనిషి చెప్పింది విన్నది, ఈవిడ చెప్పింది విన్నది. వాళ్ళు ఆయన అంటారా, ఆయన టీవీయే, ఆవిడే రిమోటు, ఆయన జస్ట్ టీవీ. ఆమె చైన్ నుండి ఇట్లా అంటే ఆయన మాట్లాడతాడు, ఆయన ఇట్లా అంటే ఆయన కాము కూర్చుంటారు. ఇది పరిస్థితి. ఈ సొల్లంతా మాకెందుకు చెప్తున్నావక్క అంటారా? యూట్యూబ్ అనేది నా ఫ్యామిలీ. నిజంగా మీరు అనుకున్నా అనుకోకపోయినా నేను అనుకుంటున్నాను, యూట్యూబ్ అనేది నా ఫ్యామిలీ. నిజంగా నా ఫ్యామిలీలో ఇలాంటి వదినమ్మలు ఎవరన్నా ఉంటే దయచేసి ఇలాంటి విషయాలు వేయకండి, పాపం తగులుతుంది, లాస్ట్కు బూడిదే మిగులుతుంది కొట్లాడితే. ఇందులో ఆమె గమనించని అసలు విషయం ఏంటంటే, చుట్టుపక్కల వాళ్ళందరూ ఇప్పుడు నీ దగ్గర వాళ్ళ భూమి వీళ్ళ భూమి వీళ్ళ భూమి అన్నీ కలిసి కోట్ల ప్రాపర్టీ ఉంది కాబట్టి నువ్వు గ్రేట్ అమ్మా, నువ్వు గ్రేట్ అంటారు కావచ్చు. కానీ రేపు నువ్వు చచ్చినావనుకో, ఆ చచ్చినాక శవం దగ్గరికి కూడా ప్రేమ కొద్ది రారు, ఒక్క కన్నీటి బొట్టు కూడా రాదు. వామ్మో ఇదా బతుకుండా నరకం చూపించింది, వాళ్ళ ఆడబిడ్డకి నరకం చూపించింది, వాళ్ళ అత్తమామకి నరకం చూపించింది, అరే సొంత తమ్ముని ఆస్తి కూడా అమ్ముకొని తినడానికి ట్రై చేసింది కదా, చిచిచి ఇదా అంటారు.
ఇప్పుడు అందరు జేజేలు కొడుతున్నారు కదా అని చెప్పి లైఫ్ టైం వాళ్ళు జేజేలు కొడతారు అనుకుంటున్నావా? కొట్టరు. నీ వాళ్ళు ఎవరు తెలుసా? నీ తోడబుట్టిన నీ తమ్ముడు, నిన్ను కన్నా మీ అమ్మ నాన్న, నువ్వు కన్నా నీ పిల్లలు, నీ హస్బెండ్, నీ హస్బెండ్ రక్త సంబంధికులు, అక్కలు చెల్లెలు ఎవరైనా ఉంటే, నీ హస్బెండ్ రక్త సంబంధికులు, మీ అత్త మామ, వీళ్ళు మాత్రమే. ఇందులో నీకు పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు నువ్వేం చేయాలి? నీ తమ్ముడు, నీ అన్నదమ్ములతో మంచిగా ఉండాలి, నీ హస్బెండ్ అక్క చెల్లెళ్ళతో అన్నదమ్ములతో మంచిగా ఉండాలి. అప్పుడు నువ్వు చస్తే రెండు కన్నీటి బొట్లు కారుస్తారు. కనీసం ఏడవడానికి పిల్లలు కూడా లేరు. నీకెందుకమ్మా మంది ఏడుపులు ఎందుకు నీకు? నిజంగా చెప్తున్నా, నా ఫ్యామిలీలో, నా యూట్యూబ్ ఫ్యామిలీలో ఎవరైనా ఇలాంటి వదినలు ఉంటే దయచేసి మారండి. ఇంకా కూడా మీరు ఇలాగే రాక్షసుల్లాగా ఉండకండి. ఆడపడుచు ఒక కన్నీటి బొట్టు కారుస్తే అది మీ పతనానికి కారణమవుతుంది. ఇప్పుడు నోరుంది కదా, మేము యంగేజ్ ఉన్నాం కదా అని మాట్లాడతారు కదా, ఆ మాటలన్నీ తిరిగి మీకే తగులుతాయి. పైన దేవుడు ఉంటాడు. నిజంగా ఇవాళ వాళ్ళు నా ముందు కూర్చొని డిస్కషన్ అంతా నడుస్తూ ఉంటే నాకైతే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, బ్లాంక్ అయిపోయినా, కామ్గా చూస్తూ ఉన్నా. మేడం గారు ఏం తీర్పిస్తారా అనుకున్నా, కానీ ఆవిడ నెక్స్ట్ వాయిదాలో చెప్తాను అన్నారు. ఇది పరిస్థితి. ఒక ఈవిడ కాదు, ఇలాంటి వాళ్ళు ఈ రోజు కమిషనరేట్లో ఇలాంటి వాళ్ళు నేను ఒక 8-9 కేసెస్ చూస్తున్నాను. అందరిది ఇదే సమస్య. అయితే ఆడపడుచులు గయ్యాలు అయి ఉంటారు, మొత్తం నాకే కావాలి అని కొట్లాడే గయ్యాలి, లేదంటే వదినలు గయ్యాలు అయి ఉంటారు, మొత్తం నాకే కావాలి, ఆడపడుచు ఇంటికి రావద్దు. నిజంగా చెప్తున్నా, కుటుంబాలు కూలిపోవడానికి కారణం ఖచ్చితంగా ఆడవాళ్ళే. ఇంటికి వచ్చిన కోడలు మంచిదైతే ఆ కుటుంబం కలకల్లాడుతుంది. ఆ ఇంటి ఆడపడుచు మంచిదైతే ఇల్లు కలకల్లాడుతుంది. ఆడపడుచు మంచిదైతే పెళ్ళయ్యేంత వరకు, ఆమె పెళ్ళయ్యేంత వరకు కలకల్లాడుతుంది. ఇంటికి వచ్చిన ఇల్లాలు మంచిదైతే జీవితాంతం కలకల్లాడుతుంది. అందుకే ఇదివరకు వెనకట అనేవాళ్ళు, పెళ్లి సంబంధాలు చేసుకునేటప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి చేసుకోవాలా, ఎవరిని పడితే వాళ్ళని చేసుకోవద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు అని. నిజంగా ఇవాళ నాకు అక్కడ నేను ఒక దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ కూర్చున్నాను కమిషనరేట్లో. ఆ 3 గంటల్లో పెద్దలు ఆ రోజు ఆ మాట ఎందుకన్నారో అర్థమైంది. ఖచ్చితంగా ఆడపిల్లల్ని చేసుకునేటప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు చూసిన తర్వాతే చేసుకో. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని ఊరికనే అనలేదు. మన ఇంటికి ఒక అమ్మాయిని చేసుకున్నామంటే ఆమె వచ్చిన వేళ విశేషం, ఆమె పైన డిపెండ్ అయి ఉంటుంది సంసారం అంతా. ఎందుకు ఎగ్జాంపుల్ మన మంచు మనోజ్ వాళ్ళ ఫ్యామిలీ ఉంది కదా, మన మోహన్ బాబు వాళ్ళ ఫ్యామిలీ ఉంది కదా, ఇన్ని రోజులు ఎంత చక్కగా ఉంది.
ఒక శంకిని డాకిని పిశాచి ఎంటర్ అయ్యింది, కథం సర్వనాశనం అయింది ఫ్యామిలీ. ఇన్ని రోజులు ఎవరికన్నా తెలుసా ఆయనకి ఇద్దరు వైఫ్లు, వాళ్ళు వేరే పిల్లలు, వీళ్ళు వేరే పిల్లలని? ఆ డాకిని పిశాచి వల్ల బయటపడి ఇట్లుంటుంది. నిజంగా కోడళ్ళని చేసుకునేటప్పుడు లేట్ అయినా పర్వాలేదు, సంవత్సరం లేట్ అయినా 2 నెలలు లేట్ అయినా పర్వాలేదు, కానీ ఆలోచించి చేసుకోండి. సంసారాలు నాగం చేసుకోవద్దు. నిజంగా మంచి కలకల్లాడే ఫ్యామిలీ వీళ్ళు కాలు పెట్టంగానే సర్వనాశనం అవుతుంది వాళ్ళ అత్యాశ. కానీ ఏం మిగులుతుంది లాస్ట్కి? ఇందాక నేను మా నాన్నమ్మ చెప్పిన స్టోరీ చెప్పినా కదా, బూడిదే మిగులుతుంది. ఉరికి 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 ఉరుకుతానే ఉంటారు, ఉరుకుతానే చేస్తారు. కొంచెం సోది ఎక్కువయ్యింది కదా, సారీ. అక్కడ నేను చూసినప్పటి నుండి మీతో చెప్పుకోవాలనిపించింది ఒకసారి, ఎందుకైనా మంచిది. నేను అక్కడ చూసిన సన్నివేశాన్ని బయట పెట్టినాను, కానీ ఇలాంటి అనుభవిస్తున్న ఫ్యామిలీ చాలా ఉంటాయి, కానీ బయటకు చెప్పుకోలేరు. మెయిన్గా వదినల దాడికి కష్టపడుతున్న ఆడపిల్లలు, ఆడబిడ్డలు, లేదు ఆడబిడ్డలు కొజ్జోళ్ళై మొత్తం మాకే కావాలని చెప్పి వదినల్ని టార్చర్ చేసుడు, ఈ రెండు సంఘటనలు ఎక్కువ జరుగుతాయి ఏ కుటుంబంలో చూసినా కూడా. నిజంగా అలాంటి వదినలున్నా ఇలాంటి ఆడపడుచులున్నా కొంచెం మారండి, ఎవరో ఒకరు కాంప్రమైజ్ కండి, ఇంత దూరం తెచ్చుకోవద్దు నిజంగా. ఇప్పుడు మీరు చేసే ఈ వేషాలకి పెద్ద మనుషులు కష్టపడతారు కదా, లాగ్ ఎక్కువయింది కదా, సారీ. బాగుందా నేను చెప్పిన కథకి సింక్ అయ్యిందా ఈవిడ వేషాలు? అందుకే అన్న ఒక వ్యక్తి కాదు దుష్టశక్తి అన్న పదాన్ని నేను అందుకే వాడిన. దుష్టశక్తి అది ఎక్కడ ఉంటే అక్కడ సర్వనాశనం, అదే మాట చెప్పిన. ఇంతసేపు ఓపిక చేసి విన్నందుకు thank you.